రాష్ట్రంలో కానీ మరి రాష్ట్రం విడిపోయిన తర్వాత కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో వ్యవసాయం ఎప్పుడు కూడా రైతులు బాధపడతామే, వ్యవసాయం దుర్భరంగా తయారవుతాం. కానీ ఈ రోజున మొన్న మోదా తుఫానికి ఎంత దారుణంగా రైతులు దెబ్బతిన్నారు. ఏ ఎమ్మెల్యే కూడా గట్లంటా పోయి చూసిన పాపాన్ని లేదు. ఏదో ముఖ్యమంత్రి గారు మొక్కబడిగా హెలికాప్టర్లో ఒక రౌండ్ వేసుకుని వెళ్ళిపోయారు. ఆయన గతంలో కూడా అనేవారు, హెలికాప్టర్లో తిరిగారు, ఏటా కింద తిరిగారా వచ్చారా అని. మరి ఇవాళ ఒకరోజే తిరిగారు, కనీసం దాని గురించి మీరు మాట్లాడలేదు. మా నష్టాన్ని ఇవ్వండి అని కేంద్రాన్ని కోరారు, కానీ ఇవాళ నష్టపోయిన రైతులకి మేము అండగా ఉన్నాము అని ఒక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక రోజు రెండు రోజులు ఎక్కడో తిరిగారు, ఆయన ఫోటో షూట్ జరుగుతున్నట్టుగా చేసుకుని వెళ్ళిపోయారు. అగ్రికల్చర్ మినిస్టర్ గారు మాత్రం నాకు ఎక్కడా కనపడలేదు. రైతు పంట పండించిన పంటకి గిట్టుబాటు ధర కలగా చేయాలి అని ఆయన ముందుగానే మీటింగ్ పెట్టి అటు మార్క్ ఫెడ్ వాళ్ళని కానీ, ఇటు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ, సివిల్ సప్లై డిపార్ట్మెంట్ కానీ, ఆల్ డిపార్ట్మెంట్స్తో మీటింగ్ పెట్టి ఆయన ఒక దశ దిశ నిర్ధారించి ఆ ద్వారా ఆ పర్చేజింగ్ చేయాలి, ఆ నష్టపోయిన రైతులకి నష్టపరిహారం అందించాలని ఒక ఆలోచన ఉండేది. ఇక్కడ ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కూడా రైతు గురించి, రైతు కష్టం గురించి ఏనాడు మీటింగ్ పెట్టిన పాపాన్ని లేదు. ఈ నష్టం జరిగి ఇన్ని రోజులైనా సరే నష్టపరిహారాన్ని ప్రకటించలేదు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఆ జరిగిన నష్టాన్ని వెంటనే అధికారులతో బేరీజ్ చేసి ఆ నష్టపరిహారం ఈ పంట రాకుండానే వేసేవాడు. ఎందుకంటే 14, 18 అని ఒక విత్తనం ఊడ్చారు, అది నుంచునే ఉంటుంది. దీనికన్నా ఎక్కువ నష్టం జరిగింది దానికి. నేను గట్లంటే వెళ్ళాను కాబట్టి ప్రత్యేకంగా చూశాను నేను దాన్ని. అక్కడ ఈ పాలు పోసుకునే టైంలో ఈ తుఫాన్ రావటంతో ఊస వేసేసింది, అంటే పుల్లుకాయ అయిపోయింది. పాలు పోసుకునే టైంలో ఈ తుఫాన్ రావటం వల్ల పుల్లుకాయ అయిపోయి కనీసం పడిపోయిన ధాన్యమైనా 20-25 బస్తాలు వస్తుంది. ఇది 15 నుంచి 20-21 బస్తా కూడా రావట్లేదు.